VS99 news కి స్వాగతం. ముత్యాలమ్మ దేవాలయంపై దాడి చేసిన నిందితుడిని కఠినంగా శిక్షించాలని మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపిక అన్నారు. ముత్యాలమ్మ దేవాలయంపై దాడి జరిగి నెల రోజులు గడుస్తున్న సందర్భంగా స్థానికులతోటి కలిసి దేవాలయాన్ని సందర్శించారు. నిందితుడిపై ఎలాంటి చర్యలు తీసుకున్నారో కూడా ప్రజలకు తెలియచేయాలని డిమాండ్ చేశారు. ప్రార్థనా మందిరాలపై దాడి చేసిన వారిని శిక్షించడానికి చట్టాలు తీసుకురావాలని కోరుతూ బీజేపీ పెద్దలకు విన్నవించడం జరిగిందని ఆమె అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం 30 లక్షలు కేటాయించి ఆలయ పునర్నిర్మాణ పనులు చేపట్టిందని, దానికి సంతోషిస్తూనే దాడికి పాల్పడిన నిందితుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. హోటల్లో జరిగిన శిక్షణ కార్యక్రమంలో ఎంతమంది పాల్గొన్నారు, వారిపైన ఏమైనా చర్యలు తీసుకున్నారో లేదో తెలియజేయాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సిట్ వేసి చేతులు దులుపుకోవడం కాదని, రాష్ట్ర ప్రభుత్వానికి చేతకాకపోతే ఈ కేసును ఎన్ఐఏకు అప్పచెప్పి దీని వెనకాల మూలాలను బయటకు తీయాలని డిమాండ్ చేశారు.
మా తల్లికి జై. ఈరోజు నవంబర్ 14 కరెక్ట్గా అమ్మవారి విగ్రహం ధ్వంసం చేసి నెల రోజులు, అక్టోబర్ 14 ఉదయం 4:30కు అయ్యింది. ఈ రోజుకి నెల పూర్తయింది. మరి ప్రభుత్వము ఏం చర్యలు తీసుకుంది దోషి మీద అనేసి ముఖ్యంగా మేము ఈరోజు గుడికి రావడం జరిగింది. అమ్మవారి దర్శనం చేసుకోవడం జరిగింది. అమ్మవారు గుడి కోసము నేను ఒక బీజేపీ కార్పొరేటర్గా కాదు, మళ్ళీ ఒకసారి నేను క్లియర్ చేస్తున్నా, ఇక్కడ ఒక బీజేపీ కార్పొరేటర్గా నేను ధర్నాలు దీక్షలు చేయలేదు. ఒక హిందువుగా ఒక ధర్మ రక్షణ చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి హిందూ ధర్మాన్ని రక్షించడానికి నేను ఇక్కడ నిరసన చేశాను. ఆ వారం రోజులు బస్తీ వాళ్ళందరూ మేమందరం కూడా హిందూ ధర్మాన్ని రక్షించాలన్న ఉద్దేశంతో ధర్నాలు చేసినాము, దీక్షలు చేసినాము. దానికి ప్రభుత్వం దిగొచ్చింది, ఎండోమెంట్స్ వచ్చి 30 లక్షలు ఇచ్చి గుడిని రెనోవేట్ చేస్తున్నారు, అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నారు. దానికి చాలా సంతోషం. కానీ ఇంకొక ఎజెండా ఉంది, ఆ దోషిని కఠినంగా ఏ విధంగా శిక్షిస్తున్నారు. ఇంతవరకు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ మాకు ఒక ప్రెస్ రిలీజ్ చేయలేదు, ఇక్కడ మా సమక్షంలో ప్రెస్ మీట్ పెట్టలేదు. అంటే ఏం సెక్షన్స్ వేస్తున్నారు, ఇప్పుడు ఎంత స్ట్రాంగ్ ఎవిడెన్స్లు ఉన్నాయి, మరి అవి ఏ విధంగా కోర్టులో హాజరుపరుస్తున్నారు. 14 డేస్ రిమాండ్ అన్నారు, నవంబర్ 1 ఆయన వేసిండ్రు. మరి ఇవాళ రేపటికో ఆయనది కంప్లీట్ అవుతుంది రిమాండ్. మరి ఎటువంటి సెక్షన్లు వేసిండ్రు, ఏమి చర్యలు తీసుకుంటున్నారో అవన్నీ మాకు క్లారిటీ కావాలి. ఇక్కడ కొంతమంది నాయకులు వాళ్ళ మైలేజ్ కోసము వచ్చి ఇక్కడున్న మనుషులను కూడా కొంచెము కన్ఫ్యూజ్ చేసిపోతున్నారు. నేను మరొకసారి చెప్తున్నాను, నేను ఇక్కడ బీజేపీ సిట్టింగ్ కార్పొరేటర్గా రాలేదు. ఒక హిందూ ధర్మాన్ని రక్షించే ఆడపడుచుగా నేను కుమ్మరిగూడకు వస్తున్నాను. బస్తీ వాళ్ళతో మమేకమై నేను ఈ పోరాటం చేస్తున్నాను. సో ఈ రోజుకి 1 మంత్ అయింది కాబట్టి ఎటువంటి చర్యలు తీసుకుంది? మెట్రోపోలీస్ హోటల్లో ఏదైతే 150 మందిని వదిలేసిండ్రో వాళ్ళని కస్టడీలోకి తీసుకున్నారా? కనీసం వాళ్ళ ఆధార్ కార్డులు తీసుకున్నారా? అట్లెట్లు వదిలేసిండ్రు వాళ్ళని? ఇక్కడ గుడి పక్కకు ఉన్న అమ్మవారిని మస్జిద్లో ఉన్న 30 మందిని పోలీస్ ప్రొటెక్షన్తోని వాళ్ళని బయటికి సాగనంపిండ్రు. అంటే కమ్యూనల్ ఇష్యూస్ అయితే అని దెబ్బ దెబ్బ తీసుకుపోయి పోలీసు వాళ్ళు ముందర వెనకకోరు ఉండి పంపిండ్రు. మీరు అందరూ వైరల్ అయినా చూసిండ్రు ఆ వీడియోస్. సో ఇది పద్ధతి కాదు. మరి వాళ్ళని ఇన్వెస్టిగేట్ చేస్తున్నారా? అంటే ధర్మం కోసం మేము అందరం పోరాడితే మా మీద అటెంప్ట్ టు మర్డర్ కేసులు. ఆ రోజు ప్రొటెస్ట్ ఎంత నిరసన కామ్గా మేము ర్యాలీ చేసుకొని వచ్చి దీక్ష చేస్తుంటే పిల్లల కార్యకర్తలు తలకాయలు పగలగొట్టారు. అంటే ఒక ధర్మం కోసమే కదా అందరు పనిచేసేది. దేవాలయం ఇప్పుడు ఉట్టి ముత్యాలమ్మ గురించే కాదు మన ఫైట్. ముత్యాలమ్మ దేవాలయంలో విగ్రహ ధ్వంసం అయిన తర్వాత ఇంకో 2 అయినాయి, శంషాబాద్లో అయినాయి, 2 సార్లు అయినాయి, 2 ప్లేసెస్లో, ఎయిర్పోర్ట్ కాలనీలో అయింది, జూకల్లో అయ్యింది. మరి ఇటువంటి చర్యలు ఎందుకు తీసుకుంటలేరు? నేను ఒకటే అడుగుతున్నా సీఎం రేవంత్ రెడ్డి గారిని, సార్ మీరు కూడా హిందువే, ఎందుకు మన హిందువుల పట్ల ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారు? ఎందుకు చిత్తశుద్ధి లేదు దేవాలయాల మీద? ఇది అయిన తర్వాత కూడా ఇన్ని అయినాయి. ఓకే, మీరు అంటారు ఎండోమెంట్ తరఫున 30 లక్షలు ఇస్తున్నాము, అది చేపిస్తున్నాము, అది మా ఎజెండా కాదు. ప్రతి ఒక్క హిందువు రూపాయి రూపాయి ఇస్తే నిమిషంలో కోట్లు వస్తాయి, అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ అవుతుంది, బ్రహ్మాండంగా అవుతుంది. అది మా బాధ కాదు. మీరు దిగొచ్చిండ్రు, మీరు స్వతహా ఇస్తున్నారు, మా దీక్షను చూసి మా పోరాటాన్ని చూసి, that is different. కానీ దోషి మీద మీరు ఏం శిక్ష వేస్తారు, ఏం తీసుకుంటున్నారు, లేకపోతే ఎన్ఐకి అప్ప చెప్పండి. డెఫినెట్గా మేము కూడా as a BJP corporator apart from ఈ ఫైట్, నేను కూడా మా నాయకులకు, స్థానిక ఎంపీ గారికి కానీ, కిషన్ రెడ్డి గారు సెంట్రల్ మినిస్టర్, బండి సంజయ్ గారు ఎంఓఎస్ ఉన్నారు హోంశాఖకి, వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది, అన్న మీరు సెంట్రల్లో కూడా ఏదన్నా చట్టం తీసుకురావాలి. మన దేవాలయాలు ఉట్టి రాష్ట్రం కనే కాదు, ఒక ఏరియాకనే కాదు, మొత్తం ఇండియా, ఆల్ ఓవర్ ఇండియాకి ఒక చట్టం తీసుకురావాలి అని వాళ్ళు కూడా అందరు ఆలోచిస్తున్నారు, చర్చిస్తున్నారు. ఎందుకంటే మహారాష్ట్రలో ఈ సల్మాన్ సలీం అనేట ఆయన మహారాష్ట్రలో చేసిండు ఆల్రెడీ, ఇట్లాంటివి చేసి ఇక్కడికి వచ్చిండు. అక్కడే చట్టం కఠినంగా శిక్షించుంటే వాడు ఇక్కడికి వచ్చి చేయకపోతుండే. సో ఇట్లాంటి వాళ్ళు ఇంకెంతో మంది ట్రైనింగ్ పొందుతున్నారు, వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకున్నారు? వాళ్ళంతా స్ప్రెడ్ అయిపోయారు. మనకు ఎజెండా పామును కొట్టడం కాదు, పాము పుట్టను కొట్టడం ఇంపార్టెంట్. పాములను ఎన్ని పాములను చంపుతావు? పుట్టను ఒక్కసారి కొలాప్స్ చేస్తేనే కదా పాములన్నీ ఒకసారి ఇదైతే. విషపాములు అవి, నాగదేవతలు కూడా కాదు పూజించేవి. విషపాములని ఒక్కొక్క పామును కొట్టుడు కాదు, పుట్టని ఫస్ట్ ధ్వంసం చేయాలన్నది మా ఎజెండా. నేను అందుకనే ఈ రోజు కూడా అమ్మవారి ఆశీస్సులతో ఇక్కడికి రావడం జరిగింది. చాలా బాధ అనిపిస్తుంది. అంటే 1 మంత్ అయింది, ఒక ఉరి శిక్ష అని లేదు, ఒక కఠిన కారాగార శిక్ష, లైఫ్ టైం ఇంప్రిజన్మెంట్ లేదు, ఏమీ లేదు. హ్యాపీగా 15-20 డేస్ నిమ్స్లో ఉన్నాడు, మంచిగా వానికి 3 పూటలు భోజనం పెట్టిండ్రు, ఇప్పుడు రిమాండ్లు ఉన్నారని చెప్తున్నారు.
మరి ఎవరు చెప్పాలి నాకు? రిమాండ్లు ఉన్నారని కొంతమంది అంటారు, కొంతమంది హాస్పిటల్ ఉన్నారు అంటారు, కొంతమంది చనిపోయినారు అంటారు. మరి ఏదో ఒకటి నాకు పోలీసులు చెప్పాలి కదా. ఇప్పుడు సిట్టికి ఇన్వెస్టిగేషన్ వేసినప్పుడు, దాన్ని ట్రాన్స్ఫర్ చేసినప్పుడు మరి సిట్టు కూడా ఏం చేస్తుంది? ఇన్ని రోజులు అవుతుంది. మరి మీకు చేత కాకపోతే కనీసం ఎన్ఐ కన్నా ఇవ్వండి, National investigation will take care. మా ఎంపీ గారు కూడా చెప్పిండ్రు మొన్న. ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారో నాకు అర్థమైతలేదు. ఇటువంటివి ఇప్పుడు అమ్మవారి గుడి అయిన తర్వాత కూడా సరే ఇంత ఫైట్ చేసినాం, మళ్ళీ రెండు గుళ్ళలు అయినాయి, ఏం చర్యలు తీసుకున్నారు? సో దీన్ని మేము అందరం తీవ్రంగా ఖండిస్తున్నాము. దీన్ని ఇంకా స్పీడప్ చేయాలి. ఒకసారి ఆ దోషికి కూడా మేమందరం చూసిన తర్వాతనే మనకి ఏం శిక్ష చేస్తారో తీవ్రంగా మేము ఆ శిక్ష అయ్యేటప్పుడు మేము ఆడ ఉంటాం. ఎందుకంటే ఉరి తీస్తారా, మరి లైఫ్ టైం ఇంప్రిజన్మెంట్ చేస్తారా, ఏం చేస్తారో మేము వాడిని మాకు అప్ప చెప్పాలి, లేకపోతే వాళ్ళకి చేత కాకపోతే అని మేము సీరియస్గా కోరుతున్నాము.
రైట్.
మనోహర్ జామా
మునావర్. మునావర్.
మునావర్ జామాన్ కూడా ఆ రోజు పట్టుకోలే, అంటే హైడింగ్లు ఉన్నారు. మమ్మల్ని ఏమో కేసులు వేస్తారు, ఎక్కడ కనిపిస్తే అక్కడ తీసుకుపోయి జైల్లో వేస్తారు, ఆడు తోముతారు.
ఆధార్ కార్డు అడుగుతారు మనం.
ధర్మం కోసం ఆధార్ కార్డులు అడుగుతారు, 10 మందిని ఇన్వెస్టిగేట్ చేస్తారు. మరి ఆ మునావర్ జామాన్ పట్టుకొని చేత కాదా మన గవర్నమెంట్కి? అంటే ఓట్ బ్యాంక్ రాజకీయాలు చేస్తున్నట్టే అర్థం కదా.
ఓకే.
సో ఇది ఒకటి మీడియా సోదరులకు ఒకటే చెప్తున్నా, మీ త్రూగా 10 మంది పబ్లిక్ ఇది తెలవాలి, ఇది ప్రభుత్వం వరకు పోవాలి. గుడిని కట్టడము అది ఎజెండా కాదు, అది ఎట్లకేం.